హలో అండి. ఇవాళ నేనైతే ఎంతో హెల్తీ అండ్ టేస్టీ మునగాకు కారపొడి రెసిపీని అయితే చూపిస్తున్నాను. దానికోసం ఫస్ట్ ఏమేమి కావాలో చూద్దాం. దానికోసం పల్లీలు, ధనియాలు, మినపగుళ్ళు, పచ్చిపప్పు, జీరా, సాయిపప్పు అయితే కావాలి. అండ్ అలాగే డ్రై ఫ్రూట్స్‌లో వచ్చేసరికి బాదం, జీడిపప్పు, సన్‌ఫ్లవర్ విత్తనాలు, గుమ్మడి విత్తనాలు, దానిమ్మ విత్తనాలు ఇవైతే కావాలి. అండ్ అలాగే శనగపప్పు, ఎండుమిర్చి, మునగాకు ఇవి ఉంటే సరిపోతుందండి. చాలా ఈజీగా అలాగే ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే ఇది హెల్త్‌కి కూడా చాలా మంచిది. ఫస్ట్ అయితే మనం ఇలా ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ లైట్‌గా హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా పెట్టుకొని ఉంచుకున్నాం కదా పల్లీలు, ధనియాలు అవన్నీ, అవైతే ఇందులో వేసేసుకొని ఒక 2 to 3 minutes అయితే ఫ్రై చేసుకోవాలి. ఇదైతే మనకి హెల్త్‌కి చాలా మంచిది. అండ్ అలాగే హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళకి, చర్మ సమస్యలు ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ అలాగే డైజెషన్ ప్రాబ్లమ్ ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే ఆఫ్టర్ 2 మినిట్స్ అవి వేయించుకున్న తర్వాత మనం ముందుగా డ్రై ఫ్రూట్స్ అయితే పక్కన పెట్టి ఉంచుకున్నాం కదా, ఆ బాదం, జీడిపప్పు, ఆ సీడ్స్ ఉన్నాయి కదా గుమ్మడి గింజలు అవి కూడా వేసేసి వాటితో పాటు మనం ముందుగా శనగపప్పు అయితే ఉన్నాయి కదా, ఆ శనగపప్పును కూడా ఇందులో వేసేసి ఒక 3 to 5 minutes అయితే ఫ్రై చేసుకోవాలి. బాగా వేయించుకోవాలండి. అలా వేయించుకోవటం వల్ల మనకు కొంచెం డ్రైగా అయిపోతాయి కదా, బాగా వేగేసరికి పొడి పొడిలాడుతూ ఉంటుంది మనం మిక్సీ పట్టినప్పుడు. ఇవైతే అలా ఒక 5 మినిట్స్ అయితే దగ్గరే ఉండి వేయించుకోండి, లేదంటే మాడిపోతాయి మళ్ళీ. ఇవి వేయించుకున్న తర్వాత మనం ముందుగా మునగాకైతే పక్కన పెట్టి ఉంచుకున్నాం కదా, ఆ మునగాకును కూడా అయితే ఇందులోనే వేసేసి మునగాకును కూడా వేయించుకోవాలి. ఇది వెంటనే వేగుతుంది కాబట్టి లాస్ట్లో వేసుకుంటే మనకి చాలా యూజ్ అవుతుంది. మునగాకును కూడా వేసేసి ఒక 5 మినిట్స్ అయితే అంతే వేయించుకోండి. చూడండి మనకి రోస్ట్గా ఎలా అయితే వచ్చేసాయో కదా, మొత్తం ఆకులంతా రోస్ట్ అయిపోయాయి. ఇప్పుడు ఇలా ఒక 5 మినిట్స్ ఇది కూడా వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇలా నేనైతే ఈ ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకుంటున్నాను. ఇలాగా మనం వేయించింది మొత్తం ఇలా ప్లేట్లోకి తీసుకొని ఒక 10 మినిట్స్ ఫ్యాన్ కింద పెట్టుకున్నామంటే మనకైతే చక్కగా అయితే ఆరిపోతుంది. అండ్ అలాగే అవి తీసేసిన తర్వాత అదే ప్యాన్లో మనం ముందుగా ఎండుమిర్చి అయితే పెట్టుకున్నాం కదా, ఆ ఎండుమిర్చిని కూడా వేసేసి ఒక 2 మినిట్స్ జస్ట్ అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎండుమిర్చి మళ్ళీ ఎక్కువ వేయించాల్సిన అవసరం కూడా లేదు. ఆ వేయించుకున్నవన్నీ చల్లారిపోయిన తర్వాత మనమైతే ఎండుమిర్చిని అండ్ అలాగే నేను అందులో కొన్ని చిన్నెల్లిపాయలను అయితే యాడ్ చేశాను. ఆ చిన్నెల్లిపాయలు, ఎండుమిర్చి వీటన్నిటిని ఫస్ట్ అయితే ఒకసారి ఆ రెండింటిని మాత్రమే గ్రైండ్ చేయండి ఇలా మిక్సీలో వేసుకొని.
చూసారు కదా, మనకి ఇలాగ చిన్నెల్లిపాయ అండ్ అలాగే ఎండుమిర్చి అయితే ఇలా గ్రైండ్ అయిపోయింది. ఇప్పుడు ఆ గ్రైండ్ అయిన దానిలో కొంచెం చింతపండుని యాడ్ చేసుకోండి. ఆ చింతపండుతో పాటు మనం ముందుగా మునగాకు, పల్లీలు ఇవన్నీ వేయించి ఉంచుకున్నాం కదా, వాటినైతే ఈ మిక్సీలో వేసేసి ఒకసారి గ్రైండ్ చేసేసుకోండి. బాగా మరీ పలుకులు పలుకులుగా కాకుండా కొంచెం మెత్తగా పొడి పొడిగా వచ్చేలా అయితే గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, నేను గ్రైండ్ చేసింది ఎలా వచ్చిందో. ఇప్పుడు ఇది గ్రైండ్ అయిపోయిన తర్వాత దీన్ని ఒకసారి మొత్తం అంటే గట్టిగా అలా ఉన్నా చేసినా అని చెప్పి మొత్తాన్ని కలిపేసేసి ఆ తర్వాత ఇందులో మనం సాల్ట్ అయితే యాడ్ చేయలేదు కదా, సాల్ట్ అయితే యాడ్ చేయాలి కాబట్టి ఇందులో కొంచెం సాల్ట్ని అయితే వేసేసాను. సాల్ట్ని వేసేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మిక్సీ అయితే పట్టేసుకోండి. ఎందుకంటే మనం చేత్తో కలిపితే పట్టేదానికన్నా మనం మిక్సీ పడితే బాగా కలుస్తుంది. సో అందుకని చెప్పి మళ్ళీ అయితే మిక్సీ అయితే పట్టేసుకోండి. మిక్సీ పట్టేసిన తర్వాత ఒక గిన్నెలోకి అయితే సర్వ్ చేసేసుకోండి, లేదా ఒక బాక్స్లోకి అలా సర్వ్ చేసుకొని డైలీ ఒక ముద్ద అన్నంలో, వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ మునగాకు కారపొడి వేసుకొని తిన్నా, లేదా టిఫిన్స్ ఇడ్లీ, దోశ వీటిలో తిన్న టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ అలాగే టేస్ట్ బాగుండడమే కాదు, ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. మనకి దీంట్లో చాలా ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయి. సో అందుకని చెప్పి చిన్నపిల్లలకి కూడా చాలా మంచిది కాబట్టి అందరూ తప్పకుండా ఒకసారి ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. ట్రై చేసి మీరు కూడా టేస్ట్ చేసి మీకు ఈ రెసిపీ ఎలా అనిపించింది టేస్ట్ అనేది నాకైతే కమెంట్ చేయండి. ఇలాంటి హెల్తీ రెసిపీస్ని అయితే ఇంకా పోస్ట్ చేస్తాను.